పుల్లగా ఉన్న పచ్చి మామిడికాయలు ముదిరినవి, టెంక కట్టినవి తీసుకోవాలి. కడిగి గుడ్డ పట్టి తుడిచి తొడిమి తీసి మళ్ళీ తుడుచుకోవాలి. కాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సీడ్ తీసివేయాలి. ఈ ముక్కలు గిన్నెతో కొలుచుకోవాలి. 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె సాల్ట్ మిక్సీ పట్టాలి. ఒక గిన్నె ఆవాలు మిక్సీ పట్టి జల్లించాలి. 2 స్పూన్లు మెంతులు తీసుకోవాలి. 3 వెల్లుల్లిపాయలు తీసుకుని ఒలిచి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఆవుపిండి, ఉప్పు, కారం, మెంతులు, వెల్లుల్లి రెమ్మలు అన్నీ కలుపుకోవాలి. వేరొక గిన్నెలో పల్లి ఆయిల్ 1.5 తీసుకోవాలి. ముక్కలు కొద్ది కొద్దిగా నూనెలో ముంచి ఈ కలిపిన పౌడర్లో వేసుకోవాలి. వేరొక పెద్ద గిన్నెలో కొంచెం నూనె పోసుకోవాలి. ఈ కలిపిన పౌడర్లో ఉన్న ముక్కలు కొద్దిగా పోసిన నూనెలో వేసుకోవాలి. ముక్కలన్నీ అట్లాగే వేసుకోవాలి. ఆఖరణ మిగిలిన పౌడర్ వేసి మిగిలిన నూనె పోసేయాలి. గట్టిగా మూత పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఏడాది నిలవ ఉంటుంది.